హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్న బాక్స్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు, అంటే వరలక్ష్మి వ్రతం కోసం అని తెప్పించాను తాంబూలంలో ఇవ్వడానికని. అది మా ఫ్రెండ్ ఆర్డర్ చేశారనమాట. ఇవి మాత్రం చాలా స్పెషల్గా అనిపించాయి. చూడండి, దీంట్లో కనిపిస్తుంది కదా మీకు, తాంబూలంలో పెట్టి ఇవ్వడానికి బాగుంటాయని తీసుకున్నాము. ఇవి వచ్చేసి గోమాత పసుపు కుంకుమ కీ చైన్ లాగా వచ్చింది. చూడ్డానికి భలే ఉన్నాయండి, బాగున్నాయి. ఇందులో టైప్స్ కూడా ఉన్నట్లున్నాయి. యాక్చువల్గా నాకు వచ్చిన దాంట్లో ప్యాక్లో వచ్చేసి రౌండ్గా బాల్స్ టైప్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదా వీడియోలో, ఇలా రౌండ్గా కనిపిస్తున్నాయి కదా ఇందులో. సో ఇవే వీటిలోనే మనకి పొడవుగా ఒక బాటిల్ లాగా ఉండేటట్లు కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా బాగున్నాయి. జస్ట్ షేప్ డిఫరెన్స్, మిగతా అంతా సేమ్. చూస్తున్నారు కదా ఈ వీడియోలో, గోమాత ప్లస్ మనకి మధ్యలో ఒక ఫ్లవర్ లాగా వచ్చి పైన ఒక పూస కింద ఒక పూసలాగా, అంటే కీ చైన్కి ఎలా వస్తుందో అలా వచ్చింది. కింద బాల్స్లో మనకి పసుపు ఒక దాంట్లో, కుంకుమ ఒక దాంట్లో ఉందన్నమాట. చాలా బాగుంది చూడ్డానికైతే, మంచిగా కనిపిస్తున్నాయి. నేను ట్వెల్వ్ వరకు తెప్పించినట్లున్నాను, నైన్ వరకు ఇచ్చేసాను. నా దగ్గర ఒక టూ ఏమో ఉన్నాయి ప్రజెంట్ అంతే. కానీ మంచిగా అనిపించినాయి చూడ్డానికి, బాగున్నాయి. ఎవరైనా చూడగానే గోమాత ఉంది కాబట్టి కొంచెం పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపించింది, చూడగానే మంచిగా అనిపిస్తుంది అనమాట. సో దానికోసం అనేది ఇవి తీసుకున్నాము, చాలా బాగున్నాయి. ఇంకొకటి, గోమాతని గిఫ్ట్గా ఇచ్చినా కూడా చాలా మంచిదని చెప్తుంటారు కదా, సో అది కూడా ఆలోచించాను. దాని గురించి కూడా ఇట్లా చూసాను. మామూలుగా ఓపెన్ చేసేటప్పుడు సనీని వీడియో తీయమంటే తీసింది. ఇవి ఇంకొక టైప్ అనమాట. నా దగ్గర నాకు వచ్చినాయి బాల్స్లా వచ్చినాయి కదా, మా ఫ్రెండ్ అనుషకి ఇట్లా బాటిల్స్లా వచ్చినాయి. లుక్ వైజ్ అయితే ఇట్లా ఉన్నాయన్నమాట. రెండు పెట్టాను మీరు దీంట్లో వీడియోస్లో. ఇవేమో బాటిల్ సైజు ఉన్నాయి, ఇవి నాకు వచ్చినవి. జస్ట్ ఇవి ఏంటంటే జస్ట్ బాటిల్స్ సైజ్, పసుపు కుంకుమ ఉన్న బాటిల్స్ సైజ్ డిఫరెన్స్ అంతే, మిగతా అంతా సేమ్ ఉంది. సో ఇంకా ఇవి చకచక తాంబూలాల్లో పెట్టేసామన్నమాట. ఈవినింగ్ పెట్టేసి అందరికీ మన దగ్గర మన ఇంటికి వచ్చిన వాళ్ళ పసుబొట్టుకు వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చేసాము. ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతంలో ఇవన్నీ ఇవి ఇవ్వడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మీలో ఇంకెవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe also. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. బాయ్.